జరిగింది. మాట్లాడుతుంటారా? కొద్దిగా ఐదు నిమిషాలు ఆగండి, లేకుంటే జర టెంట్ బయట పోయి మాట్లాడండి. మాట్లాడడం మీ హక్కు, కానీ మీటింగ్ వచ్చినప్పుడు కొద్దిగా వినండి. ఓ బ్రదర్, మళ్ళీ నువ్వే మాట్లాడుతున్నావు తర్వాత. అయితే ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, పన్నులు రాష్ట్ర ప్రభుత్వంకి వస్తే ఒక ప్రజాపాలనలో ఈ గ్యారంటీ స్కీమ్ ఈ గ్యారంటీ స్కీమ్
వచ్చినట్టయితే ఎక్కువ కాస్ట్ పడతా ఉందనేది కూడా ప్రభుత్వం గుర్తించి మరి ప్రతి జిల్లాలోనూ అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ శాండ్ బజార్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గంలో మనం శాండ్ బజార్ కూడా ఇక్కడ ప్రారంభ గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీద ప్రారంభించుకోవడం జరిగింది. మరి దీంట్లో ఏంటంటే ఈ రోజు నుంచి ఎవరెవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు ఉంటారో మరి వాళ్లకు పంచాయత్ సెక్రటరీస్ టోకెన్ రూపంలో వాళ్ళకి ఎన్ని మెట్రిక్ టన్నుల వాళ్ళకి శాండ్ అవసరం వస్తుందో వాళ్ళ టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ బేసిస్ మీద వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఇక్కడ వచ్చినట్టయితే మనం ఇక్కడ నుంచి కూడా వాళ్ళకి ఈ శాండ్ అనేది కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది నల్గొండ నుంచి మనకి రావడం జరిగింది. సో మనకి ఇందిరమ్మ లబ్ధిదారులకు మనం ఫ్రీగా శాండ్ మనం ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మాత్రం కలెక్ట్ చేయడం జరుగుతుంది. మాత్రం మళ్ళీ ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇంతకుముందు కూడా చాలా మంది రిపోర్ట్స్ వస్తూ ఉండే. సో ఒక్కొక్క ప్లేస్ లో రెండు వేల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు, కొన్ని టైమ్స్ లో వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు మూడు వేల రూపాయలకి కూడా మనకి మెట్రిక్ టన్ బయట సేల్ చేస్తా ఉన్నారని కూడా చాలా మంది ఇందిరమ్మ లబ్ధిదారులు మనకి కంప్లైంట్ చేస్తా ఉంటే మరి ఇప్పుడు వాటన్నింటినీ కూడా మనము విముక్తి చేసే విధంగా వాళ్ళందరికీ లబ్ధి చేరకూడదు. ఇక్కడ కేవలం పన్నెండు వందల రూపాయలు పర్ మెట్రిక్ టన్ ఇందిరమ్మ లబ్ధిదారులకి మనం ఈ శాండ్ బజార్ లా ఇక్కడ నుంచి ప్రారంభించుకున్నప్పటి నుంచి సుమారు ఇప్పుడు ఒక పదకొండు వందల మెట్రిక్ టన్ ఆల్రెడీ మనకు వచ్చి ఉంది. సో వాళ్ళందరికీ కూడా మనము twelve hundred per metric ton తరఫున ఇక్కడ నుంచి మనము ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి ఆ ఇనాగ్రేషన్ చేసిన మరి గౌరవ మంత్రివర్యులకి మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, హౌసింగ్ డిపార్ట్మెంట్ తరఫున, మైనింగ్ డిపార్ట్మెంట్ తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇటువంటి మంచి ఆపర్చునిటీ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ కూడా సెక్రటరీస్ కానివ్వండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, మీకు లోకల్ లెవెల్లో కూడా గైడ్ చేస్తారు. సో మీకు ఖర్చు తగ్గే విధంగా ఇంత మంచి పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు మరి మీ అందరి తరఫున కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.
యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ సదా కాంసోస్మదామిరణ్య.